అక్కడ తక్కువ లైకులు తక్కువ వ్యూస్ వస్తాయి, ఎవరికి అది కూడా నష్టం. నా కష్టాన్ని ఎవ్వరు గుర్తించట్లేదు. ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ నేను చచ్చిపోతే ఈ చీరలన్నీ ఏమైపోతాయి? ఈ చీరలన్నీ ఎవరు కట్టుకుంటారు? వస్తే తెంగరదానా, తెంగర మొహం దానా, ఎవరన్నా అమెరికా వెళ్ళి చీరలు తెస్తారా అని తిట్టారు.
అసలు నువ్వెక్కడ దాపరించావే బాబు నాకు? పోయి పోయి మీ అమ్మవాళ్ళు నాకంట కట్టారేంటే బాబు నిన్ను? ఏదో అందంగా ఉన్నావు కదా అని చెప్పి నేను చేసుకుంటే నా దుంప తెంపేస్తున్నావే బాబు నువ్వు. అసలు నీకు ఇంత పిస్తున్న సంగతి నాకు ముందే తెలుసుంటే అసలు నేను పెళ్ళే చేసుకునేవాడిని కాదు బాబు నిన్ను. ఏంటే బాబు ఆ చీరల పిచ్చి తగ్గించుకోవే. ఈసారి తగ్గించుకోలేదనుకో నేను తీసుకెళ్ళి మీ పుట్టింట్లో వదిలేసి వస్తా. తల్లి నీకు నమస్కారం, నేను సంపాదించింది మొత్తం నీ చీరలకే అయిపోతుంది.
మీరు చెప్పండి ఫ్రెండ్స్, నేను చేసిన దానిలో తప్పేమన్నా ఉందా? పక్కింటి ఆవిడ చీరలు కొనుక్కోవడానికి వెళ్తున్నాను షాపింగ్కి, కొంచెం తోడు రమ్మని అడిగింది. సరే కదా, మరి ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా, ఇరుగు పొరుగు అన్న తర్వాత ఆ మాత్రం సర్లే కదా అని తోడు వెళ్ళాను. తోడు వెళ్ళినప్పుడు అక్కడ వాడు ఆఫర్లు పెట్టాడు, చీరలు బై వన్ గెట్ ఫైవ్ అని పెట్టాడు. అలా పెట్టినప్పుడు ఎవరైనా చూస్తూ ఉండగలమా? మరి ఒక చీర నేను ఒక రకంగా ఆయనకే కదా బోల్డు డబ్బులు ఆదా చేశాను. ఒక్క చీర కొనుక్కునే డబ్బులతో ఐదు చీరలు గిఫ్ట్గా తెచ్చుకున్నాను. అది వాడు పొగిడితేనే, మ్యామ్ ఎందుకు ఇలా, నేను ఒక మాట అడిగాను, ఎందుకు ఇలా ఆఫర్ పెట్టారు అని. మేడం మీలాంటి నైస్ స్టైలిష్ అందమైన మ్యామ్స్ కోసం మ్యామ్ అని చెప్పాడు. మరి వెంటనే నేను బై వన్ గెట్ ఫైవ్ కదా అని తీసుకున్నాను. అందులో తప్పేముంది, ఆయన కోసమే కదా. మా మేనత్త మనవరాలది పెళ్ళి అవుతుంది, పెళ్ళికి వెళ్ళాను. మరి వెళ్ళినప్పుడు పిచ్చి చీరలు రోజువారీ ఇంట్లో కట్టుకునే చీరలతో వెళ్తామా? కొత్తగా న్యూ ట్రెండ్ స్టైలిష్ చీర కట్టుకొని వెళ్ళాను. మరి అది వెళ్ళి కట్టుకుని బట్టే కదా అక్కడ అందరి కళ్ళు నా మీదే ఉన్నాయి తెలుసా. ఆఖరికి ఫోటోగ్రాఫర్ కూడా వీడియోలన్నీ ఫోటోలన్నీ నన్నే తీశాడు. ఇదంతా ఎవరికి గొప్ప, ఆయనకి కదా. అసలు నేను చేసిన తప్పేంటో నాకు అర్థం కావట్లేదు. ఇవన్నీ అనుకోకుండా అలా జరిగిపోతూ ఉంటాయి అంతే. నేను అసలు ఏమి కావాలని ఎప్పుడూ చీరలు ఒక్క చీర కూడా కొనను. అక్క చెల్లెళ్ళు ఒకరికొకళ్ళు చీరలు పెట్టుకోవాలి అని అందరు ఊరందరూ పెట్టుకుంటున్నారు. మరి నాకు అక్క కానీ చెల్లి కానీ లేదు. అందుకని నాకు నేనే చీరలు రెండు కొనుక్కొని నాకు నేనే ఇచ్చుకుంటూ మరి అలాగా మరి ఆ బాధను మర్చిపోవడానికి నాకు నేనే చీర కొనుక్కొని ఇచ్చుకున్నాను. ఇందులో తప్పేంటి నాకు అసలు అర్థం కాలేదు. ఫ్రెండ్స్ చూడండి, ఒకటి చెప్తాను. యాక్చువల్గా నేను కూరలు కొనుక్కోవడానికని వెళ్తున్నాను షాపింగ్కి. వెళ్తుంటే కూరలు కొంటూ దా కొందామని అలా దారిలో నడుచుకుంటా వెళ్తుంటే షాపులో సేల్ అండ్ ఆఫర్ అని పెట్టాడు. సేల్ అండ్ ఆఫర్ అంటే ఏంటో మీకు తెలుసా? ఒక్క చీర కొనుక్కునే బదులు పది చీరలు వస్తాయి, అంత తక్కువకి ఇస్తాడు. మరి అలాంటప్పుడు నేను ఈయనకి ఎంత ఆదా చేసినట్టు లెక్క.
పక్కింటి ఆవిడ ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఆ కొత్త చీరలు కట్టుకొని వీడియోలు పెడుతుంటే లైక్లే లైకులు, వ్యూసే వ్యూస్. మరి నేను పాత చీర కట్టుకొని అక్కడ తక్కువ లైక్లు తక్కువ వ్యూస్ వస్తే ఎవరికి అది కూడా నష్టం, ఆయనకే కదా బ్యాడ్ నేము. దీని మొగుడు చీరలే కొండ అనుకుంటా, ఎప్పుడు చూసినా పాత చీరలు కట్టుకొని వీడియోలు చేస్తుంది అంటే నామోషి ఎవరికి? ఆయనకి కదా. ఆయన కోసం కదా ఈరోజు నేను చీరలు కట్టుకొని ఎంత కష్టపడి ఓపిక ఉన్నా లేకపోయినా వీడియోలు ఎందుకు చేస్తున్నాను? ఇది చూడండి, ఇది ఇందులో నా తప్పు ఏమన్నా ఉందా మీరు చెప్పండి. ఉమ్మడి కుటుంబం సీరియల్లో హీరోయిన్ అత్తగారు కట్టిన చీర సేమ్ టు సేమ్ డిట్టో అదే చీర మరి షాప్ వాడు అద్దానికి కట్టి వేలాడేశాడు. మళ్ళీ కావాలన్నా మనకు అలాంటి చీర దొరుకుద్దా? ఆ చీర నేను కొనుక్కొని కట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఆ ఆహా ఉమ్మడి కుటుంబంలో హీరోయిన్ అత్తగారు కట్టిన చీర ఇవాళ శిరీష కట్టిందంటే ఎంత గొప్ప. ఇది ఇలా ఉంటే పక్కింటి ఆవిడ ఒక మాట అంది, ఇద్దరం ఒకేలాంటి చీరలు కట్టుకొని వీడియోలు చేద్దాం, వైర్లే వైర్లు అవుతాయి అంది. నిజమే కదా, అలా బోల్డు మంది కట్టి వీడియోలు చేస్తుంటే తెగ వైర్ల మీద వైర్లు అయిపోతున్నారు. అందుకని నేను కూడా ఆలోచించి ఇదేదో బాగుంది అలాగేననుకో ఇద్దరం వెళ్ళి ఒకేలాంటి చీరలు కొనుక్కొని మరి వీడియోలు చేసాం. పది లైకులు వచ్చినాయి. మాటలా అది ఎవరికి గొప్ప? అలా అని మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ పక్క షాపులోనే ఇంకో ఆఫర్ కనపడింది. అదేంటనుకున్నారా? లక్కీ డ్రా అండి. ఏంటి అల్లా టప్పా లక్కీ డ్రా కాదది. ఆ లక్ అక్కడ ఒక చీర కొనుక్కుని ఆ లక్కీ డ్రా కనుక మనం తీస్తే ఆ లక్కీ డ్రాలో గెలిచిన వాళ్ళకి మాల్దీవ్స్ ట్రిప్ అంట. ఏమో ఆ అదృష్టం ఆ లక్ మనకే తగులుద్దేమో, మాల్దీవ్స్ ట్రిప్స్కి వెళ్తామేమో. ఇద్దరు జంటగా మాల్దీవ్స్ ట్రిప్స్కి వెళ్తే ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి. ఒకవేళ ఆ లక్కీ డ్రాలో మేము గెలిస్తే ఇద్దరం హనీమూన్కి వెళ్ళినంత ఆనందంగా మాల్దీవ్స్ ట్రిప్స్కి వెళ్ళొచ్చని ఆలోచించి ఆయనకు డబ్బులు ఆదా చేద్దామనే కదా నేను ఆ చీర కొనుక్కున్నాను, ఇంకో చీర. ఇది ఇలా ఉంటే మా అపార్ట్మెంట్లో అందరూ కలిసి అన్ని బ్లాక్స్ వాళ్ళు కలిసి ఒక ప్రోగ్రామ్ కనెక్ట్ చేశారు. ఆ ప్రోగ్రామ్ ఏంటనుకున్నారు? Best saree lady, best saree women ఇలా కండక్ట్ చేశారు. మాటలా దానికి పెద్ద గిఫ్ట్ అంట దానిలో గెలిస్తే. మరి అందుకే ఆ గిఫ్ట్ సాధించి ఈ మొత్తం అపార్ట్మెంట్లోకి బ్లాక్లన్నిటిలోకి శిరీష కట్టిన చీర లాంటి చీర ఎవ్వరూ కట్టలేదు అని అనిపించుకోవడం కోసం మరి అక్కడ పేరు ఎవరికి? పేరుకే శిరీష. కానీ అలా ఆయన దేనికి వెనకాడడు తెలుసా? శిరీషకి శిరీషకు పేరు రావటం కోసం బోల్డ్ ఖర్చు పెట్టి ఎంత costly variety new trend designer sari కొన్నాడో తెలుసా అని అంటే గొప్ప ఎవరికి? పేరు ఎవరికి? ఆయన కదా. పలానా వాళ్ళ భార్య శిరీష అంటారు కానీ నా నన్ను అంటారా? నా కోసమా ఇదంతా చేసేది?
అన్ని అంత అపార్ట్మెంట్ మొత్తం అన్ని బ్లాకుల మీద మరి నాకు పేరు వస్తే, నేను ఫస్ట్ వస్తే అక్కడ ఆయన కోసం కదా నేను ఎంత ఆలోచిస్తున్నాను. నాకు ఓపిక ఉన్నా లేకపోయినా ఓ పక్కన షూటింగులకు వెళ్తూ, అటు షూటింగులు చూసుకుంటూ, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ, ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఎందుకు ఓపిక చేసుకొని కండక్ట్ అయ్యి వెళ్తున్నాను? ఆయన కోసమే కదా, నా కోసమా? నేను నా గురించి ఏ రోజు ఆలోచించను. అసలు నా గురించి ఆలోచిస్తే ఈ పాటికి ఇల్లంతా నిండిపోవాలి చీరలతో. కానీ నేను నా గురించి ఆలోచించను. ఏ రోజు నా కోసం నేను ఏ చీర కొనను. ఇలా తప్పక పక్కింటి వాళ్ళ కోసమో, నా మొగుడు కోసమో, ఆయనకి పేరు రావాలని చెప్పి తప్పక మరి వాడు షాపులో ఆఫర్లు పెడుతుంటేను మరి ఆ ఆఫర్లలో డబ్బులు ఆదా చేయడం కోసమని ఇలా ఎన్నో రకాలుగా నేను ఆలోచిస్తూ ఉంటాను. నిన్నగాక మొన్న మరి దీపు వాళ్ళు ఏంటి శ్రావణ శుక్రవారం పూజ చేస్తూ రమ్మని పిలిచారు. మరి ఎలా వెళ్ళాలి అంటే వాళ్ళందరూ పట్టు చీరలు కట్టుకొని చక్కగా కొత్త చీరలు కట్టుకొని పూజలు చేసుకుంటూ అక్కడికి వచ్చిన వాళ్ళందరూ వస్తే నేను పిచ్చి చీర, పాత చీర, కాటన్ చీర కట్టుకొని వెళ్ళాలా పూజకి? మరి నేను కూడా వాళ్ళతో సమానంగా కొత్త చీర మరి పట్టు చీర కట్టుకొని వెళ్ళాలా లేదా? మరి నేను అందుకని కొత్త చీర పట్టు చీర కొనుక్కొని కట్టుకొని వెళ్ళాను. వెళ్ళబట్టే కదా అక్కడ ఉన్న అందరిలోకి నా చీరే బాగుండి అందరూ కూడా నా వంకే చూస్తూ చక్కగా అటు అమ్మవారిని చూడాలన్న విషయం కూడా మర్చిపోయి నా వంకే చూశారు తెలుసా. నేను ఇలా ప్రతిదీ ఆయన కోసం ఆలోచిస్తాను, నా కోసం నేను ఏ రోజు ఆలోచించను. అసలు నా మంచితనాన్ని గుర్తించట్లేదు, నా కష్టాన్ని గుర్తించట్లేదు, నా ఆలోచన విధానాన్ని గుర్తించట్లేదు. ఎంతసేపు చీరలు కొంటున్నావు, చీరలు కొంటున్నావు, అన్ని కొంటున్నావు, ఎన్ని కొంటున్నావు అని నన్ను అంటమే, నన్ను తిప్పిపొడవటమే కానీ నేను ఎవరి కోసం కొంటున్నాను, దేనికోసం కొంటున్నాను అని నా కష్టాన్ని ఎవ్వరు గుర్తించట్లేదు. ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ నేను చచ్చిపోతే ఈ చీరలన్నీ ఏమైపోతాయి, ఈ చీరలన్నీ ఎవరు కట్టుకుంటారు? అందుకే నేను చచ్చిపోదలుచుకోలేదు. ఇలా ఎప్పటికప్పుడు కొత్త కొత్త చీరలు కొనుక్కొని కట్టుకుందామని డిసైడ్ అయిపోయాను.
ఏం క్యారెక్టరా బాబు నీది.
అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో నేను చావను. నేను ధైర్యవంతురాలిని. ఇలా చిన్న చిన్నాటికి సిల్లి వాటికి నేను చచ్చిపోతానా? చనిపోను. ఇంకా ఇంకా మంచి మంచి కొత్త కొత్త ఈ న్యూ ట్రెండ్ ఏ వెరైటీలు వస్తే ఆ వెరైటీ చీరలు కట్టుకొని అలాగా నేను ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబడాలనుకుంటున్నాను.
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే అదే సెడగొట్టిందని.
ప్రతి ఒక్కరికి నేను ఆదర్శంగా నిలబడాలను. శిరీషాన్ని చూసి ఎలా ధైర్యంగా ఉండాలి, ఎన్ని కష్టాలు వచ్చినా చీరలు ఎలా కొనుక్కోవాలి తెలివిగా అనే విషయాల్ని నేను పది మందికి ఇక నుంచి తెలియజేయదలుచుకున్నాను. అంతేకాని చిన్న పిల్లల్లాగా ఆలోచన విధానం లేకుండా ఇంత సిల్లీగా నేను అసలు ఎట్టి పరిస్థితిలోనూ చనిపోను. నన్ను చూసి ప్రతి ఒక్కళ్ళు ఒక రోల్ మోడల్గా అనుకోవాలి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
పోయిన నెల అమెరికాకి వెళ్ళాను. అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఇండియన్ సేల్స్ అని చెప్పి శారీసు అవన్నీ సేల్స్ చేస్తూ షాప్స్ పెట్టారు. అంటే అవి ఇక్కడ చీరలే అక్కడికి తీసుకెళ్ళి అమ్ముతున్నారు అనుకోండి డబల్ రేట్లు పెట్టి. అయితే మాత్రం అమెరికా వెళ్ళి శిరీష ఎన్ని చీరలు కొనుక్కొచ్చుకుందో అన్న పేరు ఎంత గొప్ప. అమెరికాలో శిరీష చీరలు కొనుక్కొచ్చుకుందంటే అందుకని నేను చీరలు కొన్నాను. ఇందులో తప్పేంటో నాకు అర్థం కాలేదు. వచ్చాక ఎన్ని మాటలు అన్నారో, ఎన్ని తిట్టారో నన్ను.
నార్మల్
నన్ను పట్టుకొని ఎంత మాట అన్నారో తెలుసా? వస్తే తెంగరదానా, తెంగర మొహం దానా, ఎవరన్నా అమెరికా వెళ్ళి చీరలు తెస్తారా అని తిట్టారు. మరి నేను తెస్తాను.
తొక్కేశారమ్మా Local politics.
అక్కడ నా గొప్పతనం ఏంటో గుర్తించట్లేదు. అంత తింగరతనం నేనేం చేశానని? ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి మీరు, నేను చేసే దానిలో, నేను చీరలు ఇన్ని కొనటంలో తప్పు ఏమైనా ఉందా? నేను ఎవరి కోసం కొంటున్నాను, దేనికోసం కొంటున్నాను? ఆయనకంటే ఎలాగో అర్థం కావట్లా, మీకు అందరికీ అర్థమయ్యి ఉంటుంది అనుకుంటున్నాను నేను. చూసే ప్రతి ఒక్కళ్ళు నేను చీరలు ఎందుకు కొంటున్నాను, దేనికోసం కొంటున్నాను, ఎవరి కోసం కొంటున్నాను అనేది మీకు అర్థమైతే, మీరు నాకులాగా మీరు కూడా ఇబ్బంది పడుతున్నారా ఇళ్లల్లో, ఇలాంటి ఇబ్బందులు ఏమన్నా పడుతున్నా ఇవన్నీ మీరు కామెంట్ రూపంలో పెట్టచ్చు. ఒకవేళ నా దానిలో నేను చేస్తున్న దానిలో తప్పు ఏమన్నా ఉన్నా కూడా, శిరీష ఇదిగో నీ తప్పు, ఇది నువ్వు చేస్తున్న తప్పు అని నాకు కామెంట్ పెట్టండి. నా తప్పు కూడా నేనేంటో తెలుసుకుంటాను. నిజం చెప్పాలంటే నా తప్పు అసలు ఏమీ లేదు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. సరే బాయ్, లైక్ ఇవ్వండి ముందు మర్చిపోకుండా.